నేటి టెక్ యుగానికి ఇంటర్నెట్ సేవలే ప్రాణవాయులు ఈ నెట్ కొద్దిసేపు మొరాయించిన నెమ్మదించినా గందరగోళం తప్పదు ఇటీవల భారత్ యుఏఈ సహా పలు దేశాల్లో ఇంటర్నెట్ సేవలు నెమ్మదించాయి ఎర్ర సముద్రంలో తెగిన కేబుల్లే ఇందుకు కారణమని తేలింది యూట్యూబ్ వీడియో ప్రపంచ కొన్ని మిల్లీ సెకండ్లలోనే ట్రాన్స్ఫర్ కావడానికి దూరదేశాల్లో ఉన్న మిత్రుడితో రియల్ టైమ్ లో వీడియో కాల్ మాట్లాడడానికి ఈ కేబుల్స్ ప్రధాన కారణం సాగర గర్భంలో హారంలా వేల కిలోమీటర్ మీటర్లు విస్తరించిన ఈ కేబుల్లు ఖండాలు దేశాలు నగరాలను సంధానిస్తాయి సముద్రంలో కల్లోలాలను తట్టుకొని వీటిని వేయడం చాలా శ్రమతో కూడుకున్న వ్యవహారం ఇందుకు బోలెడు సన్నద్ధత సాధన అవసరం ఎన్ని చర్యలు చేపట్టినా ఇవి తెగిపోయి ఇబ్బందులు సృష్టిస్తూనే ఉన్నాయి ప్రపంచ ఉపగ్రహాల ద్వారానే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి డేటా ట్రాన్స్ఫర్ అవుతుందని చాలా మంది భావిస్తూ ఉంటారు అయితే శాటిలైట్లు అంత భారీ స్థాయి సమాచార ప్రవాహాన్ని నిర్వహించలేవు పైగా అది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం ప్రసార సమయంలో సిగ్నల్లు డేటా బలహీనపడడం వంటి సమస్యలు ఉన్నాయి రోదసి మార్గంలో 1 టెరాబైట్ల డేటాను పంపాలంటే లైన్లకు బిలియన్ల కొద్ది డాలర్లు ఖర్చు అవుతాయి ఈ నేపథ్యంలో డేటాను ఎక్కువగా సముద్రంలోని కేబుల్ల ద్వారానే బట్వాడా చేస్తున్నారు వీటిని సబ్‌మెరైన్ కమ్యూనికేషన్ కేబుల్స్ అంటారు అంతర్జాతీయ డేటాలో తొంభై ఐదు శాతానికి పైగా ఈ వైర్ల ద్వారానే ట్రాన్స్ఫర్ అవుతుంది ఒక్కో కేబుల్ పొడవు కనిష్టంగా నూట ముప్పై ఒకటి కిలోమీటర్లు ఉంటుంది వాటి సహాయంతో ఇరవై వేల కిలోమీటర్ల పొడవైన ఆసియా అమెరికా గేట్వే కేబుల్ ను వేశారు మొత్తం మీద సాగరంలో తొమ్మిది లక్షల మైళ్ల పొడవైన కేబుల్లు ఉన్నాయి సాగరంలోని తీవ్ర స్థాయి పీడనం కఠోర వాతావరణాన్ని తట్టుకునేలా కేబుల్ ను పొరలు పొరలుగా పటిష్ట పరుస్తారు దాదాపు ఇరవై ఐదు ఏళ్ల పాటు అది సేవలు అందించాలి కేబుల్ మధ్య భాగంలో జల్ పూత కలిగిన ఫైబర్ ఆప్టిక్ పోగులు ఉంటాయి వాటిని రాగి గొట్టంలో ఉంచుతారు ఈ ట్యూబ్ లో విద్యుత్ ప్రవహిస్తుంది ఈ రాగి గొట్టానికి భాగంలో ప్లాస్టిక్ ట్యూబ్ ఉంటుంది దానికి ఎగువన అల్యూమినియం వాటర్ బ్యారియర్ పోగులుగా స్టీల్ వైర్లు ఉంటాయి అదనపు రక్షణ అవసరం అనుకుంటే దానిపై స్టీల్ వైర్ తో మరో అల్లికను ఏర్పాటు చేస్తారు ఆ తర్వాత సైలెంట్ తాడు తారు పొర ఉంటుంది అన్నింటికన్నా పైన ప్లాస్టిక్ పూత ఉంటుంది మొత్తం ప్యాకేజీని ఇది సీల్ చేస్తుంది కాంతి సంకేతం బలాన్ని పెంచడానికి వాడే రిపీటర్లు పనిచేయడానికి రాగి ట్యూబ్ ద్వారా విద్యుత్ పంపుతారు సముద్రంలో కేబుల్ ను వేయడానికి అధునాతన పరిజ్ఞానం అవసరం అలాగని ఇదేమి గత కొన్నేళ్లలో పుట్టుకొచ్చిన విధానం కాదు నూట అరవై ఏడు ఏళ్లుగా సాగరంలో కేబుల్లు వేస్తున్నారు తొలి ట్రాన్స్ అట్లాంటిక్ కేబుల్ ను పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో వేశారు అని టెలిగ్రాఫ్ కమ్యూనికేషన్ కోసం వేశారు దీని ద్వారా న్యూ ఫౌండ్ ఐర్లాండ్ తో అనుసంధానించారు దీనివల్ల రెండు దేశాల మధ్య కమ్యూనికేషన్ సంధానతకు కొద్ది నిమిషాలు మాత్రమే పట్టింది అయితే ఆ కనెక్షన్ క్రమంగా క్షీణించడం మొదలుపెట్టింది సంకేతాన్ని బలోపేతం చేసే ఉద్దేశంతో వోల్టేజీని ఇంజనీర్లు పెంచారు దీనివల్ల కేబుల్ కాలిపోయింది ఇలా కొన్నేళ్ళలో మరో రెండు కేబుల్లు దెబ్బతిన్నాయి చివరికి ఈ సమస్యను పరిష్కరించడానికి పద్దెనిమిది వందల కొత్త రకం కేబుల్ వేశారు ఇప్పుడు కేబుల్ కు ప్రతి నలభై నుంచి ఎనభై కిలోమీటర్లకు ఒక రిపీటర్ ను ఏర్పాటు చేస్తున్నారు అవి సంకేత బలాన్ని పెంచుతాయి వేల కిలోమీటర్ల దూరం అది ప్రయాణించేలా చూస్తాయి కొత్త కేబుల్లు సెకండ్కు రెండు వందల టెరా డేటాను ట్రాన్స్ఫర్ చేయగలవు ఇంత వేగం వెంట్రుక మందం కలిగిన ఫైబర్ ఆప్టిక్ కేబుల్ల ద్వారా సాధ్యమవుతుంది ఒక్క కేబుల్లో నాలుగు నుంచి పన్నెండు పోగులు మాత్రమే ఉంటాయి సముద్రంలో మధ్యస్థ లోతులో వీటిని ఏర్పాటు చేస్తే పెద్దగా అవసరం లేదు ఇలాంటి కేబుల్ మందం మన బొటన వేలంత మాత్రమే ఉంటుంది లోతు తక్కువగా ఉన్న ప్రాంతం లేదా చాలా ఎక్కువ లోతులో వీటిని వేయాల్సి వస్తే మాత్రం ఆ కేబుల్ పటిష్టంగా ఉండాలి అవి మన మణికట్టు అంత పరిణామంలో ఉంటాయి కేబుల్ సైజ్ ఎంత ఉన్నా అందులో డేటాను చేరవేసే ఫైబర్ ఆప్టిక్ వెంటుక పరిణామం అంతే ఉంటుంది ప్రత్యేక నౌక ద్వారా ఈ కేబుల్లను సముద్రంలో వేస్తారు కొన్ని నౌకలు ఏకంగా ఇరవై వేల కిలోమీటర్ల పొడవైన కేబుల్ను ను కూడా మోసుకెళ్తూ ఉంటాయి దీన్ని నౌకలో లోడ్ చేయడానికి నాలుగు వారాల వరకు సమయం పడుతుంది సరైన సాధన సంపత్తి ఉంటే రోజుకు దాదాపు రెండు వందల కిలోమీటర్ల చొప్పున కేబుల్ ను సముద్రంలో వేయవచ్చు తీర ప్రాంతం నుంచి ఈ నౌక కేబుల్ ను వేసుకుంటూ వెళ్తుంది అక్కడ కేబుల్ వేయడానికి నాగలి లాంటి సాధనాన్ని ఉపయోగిస్తుంది సముద్రంలో పర్వతాలు లోయలు పడగపు దిబ్బలు శిలలు భూఫలకాలు సంబంధించిన ఫాల్డ్ లైన్స్ వంటివి ఉంటాయి వీటిని అధిగమించి కేబుల్ వేయడానికి బోలెడు ప్రణాళిక ఉండాలి అలాగే నౌకల లంగర్లు మత్స్యకారుల పడవల వల్ల దెబ్బతినే పరిస్థితి కలగని ప్రాంతాల్లోనే వాటిని వేయాలి ఈ కేబుళ్లను సొరచేపలు కొరికేస్తుంటాయి దీంతో గూగుల్ వంటి కంపెనీలు షార్క్ ప్రూఫ్ వైర్ ర్యాపర్లతో తమ కేబుల్లను పటిష్టపరుచుకుంటాయి సాగర కేబుళ్లకు గూడాచార్య ముప్పు కూడా ఉంటుంది ప్రచన్న యుద్ధకాలంలో సోవియట్ యూనియన్ పటిష్టంగా ఉందనుకున్న కేబుల్ గుండా బలిహీన ఎన్ కోడింగ్ కలిగిన సందేశాలను ధీమంగా పంపింది యుఎస్ఎస్ హలిబట్ అనే ప్రత్యేక జలాంతర్గామి ద్వారా ఈ సందేశాలను అమెరికా సంగ్రహించింది చేపల వేట సాధనాలు ఓడల లంఘర్ల ద్వారా కేబుల్ తెగుతుంటాయి విద్రోహ చర్యల వల్ల కూడా ఈ పరిస్థితి ఉత్పన్నమవుతూ ఉంటుంది ఇలాంటి సందర్భాల్లో కంపెనీలు ఇంటర్నెట్ ట్రాఫిక్ ను ఉపగ్రహాలకు మళ్లిస్తూ ఉంటాయి